హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
పిల్లల లంచ్ బాక్స్లోకైనా, అలానే అనుకోకుండా ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడన్నా, లేదా తక్కువ టైంలో టేస్టీగా ఫుడ్ తినాలన్నప్పుడు ఒకసారి ఇలాగా కుష్కా రైస్ ట్రై చేయండి. టేస్ట్ అయితే నాన్ వెజ్ బిర్యానీ తిన్న ఫీలింగే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ప్రిపరేషన్ టైం కూడా 20 నిమిషాల లోపే అయిపోతుంది. ఈ రైస్లోకి ఏ కర్రీతో అయినా చాలా బాగుంటుంది, లేదా ఉత్తినే కూడా తినేయచ్చు. ఈ రైస్ అనేది చాలా చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే టేస్టీ కుష్కా రైస్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా 1 కప్ వరకు రైస్ తీసుకుని వాటిని బాగా కడుక్కొని రైస్ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ ప్లేస్లో మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నార్మల్ రైస్ తీసుకున్నట్లయితే గంటకు పైగానే నానాలి రైస్ అనేది. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుని, అలానే 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకుని, సగం వెల్లుల్లిపాయ, అలానే చిన్ని అల్లం ముక్కలు ఒక 5 వరకు, దానితో పాటే వీడియోలో చూపిస్తున్న బిర్యానీ మసాలాలను కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా షాజీరాని యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి బిర్యానీ మసాలాలను కూడా యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ 1 వరకు తీసుకున్నానండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ. పచ్చిమిర్చి కొంచెం బాగా వేగిన తర్వాత దానిలోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ 1 వరకు తీసుకుంటే సరిపోతుందండి 1 కప్పు రైస్కి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు ఇలా సగం వరకు మగ్గిన తర్వాత దానిలోకి కొద్దిగా పుదీనా అలానే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా కొంచెం బాగా వేగిన తర్వాత దానిలోకి ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు టొమాటోలు ఇక్కడ ఒక 2 వరకు తీసుకున్నానండి. బాగా ముగ్గిన టొమాటోలు అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలానే టొమాటో ముక్కల మీద లైట్గా ఉప్పును కూడా యాడ్ చేసుకుని ఓన్లీ టొమాటో ముక్కల్నే కదుపుకొని మూత పెట్టుకుని ఒక 3 నిమిషాలు అలా వదిలేయాలి. ఇలా టొమాటో ముక్కల్లో ఉప్పు వేయడం వల్ల వాటర్ అనేది త్వరగా రిలీజ్ అయ్యి టొమాటో అనేది త్వరగా సాఫ్ట్ అయిపోయి మగ్గిపోతుందండి. ఇది 3 నిమిషాల తర్వాత చూడండి, టమోటా ముక్కలు అనేది ఎంత బాగా సాఫ్ట్ అయిపోయాయో. తర్వాత ఓన్లీ టమోటా ముక్కల్ని బాగా కలుపుకుని, తర్వాత ఉల్లిపాయ ముక్కలు టమోటా ముక్కలు బాగా కలుపుకుని, టమోటాలోంచి రిలీజ్ అయిన వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ మగ్గేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకోవాలి. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దానిలోంచి బిర్యానీ ఆకు, అనాస పువ్వు, అలానే మరాఠీ మొగ్గలు, దానితో పాటే ఒక 4 లవంగాలను కూడా తీసుకోండి. దానితో పాటు ఇలాచీని కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి, ఒక 3 స్పూన్స్ వరకు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దానిలోకి ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుందండి. దానితో పాటే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ ఉల్లిపాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి చల్లారి పెట్టుకున్న టొమాటో ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని యాడ్ చేసుకోవాలి. దానితో పాటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దానిలోకి ఆల్రెడీ పక్కన తీసి పెట్టుకున్నాం కదండి బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, ఈ మసాలాలను కూడా యాడ్ చేసుకుని దానితో పాటే బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కమ్మటి పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి, ఒక పావు కప్పు వరకు. పావు కప్పు వరకు పెరుగు తీసుకుని స్పూన్తో బాగా కలుపుకోవాలండి, ముక్కలేమీ లేకుండా క్రీమీ స్ట్రక్చర్ రావాలి, అంత బాగా కలుపుకోవాలి. పెరుగు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని దానిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో కారం యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మసాలాలోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు బాస్మతి రైస్కి 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. నార్మల్ రైస్కి అయితే 1 కప్పు రైస్కి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ టమోటా ముక్కలు యాడ్ చేసాం కదండి, చూసుకుని వేసుకోవాలి సాల్ట్ అనేది. ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని స్టవ్ హైలో పెట్టుకుని ఎసరిని బాగా మరిగించుకోవాలి. ఇలా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని రైస్ని యాడ్ చేసుకోవాలండి. రైస్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని స్టవ్ మీడియంలో పెట్టి కుక్కర్ మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. అదే నార్మల్ రైస్కి అయితే 3 విజిల్స్ వేయించాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన 20 నిమిషాల తర్వాత అండి. చూడండి మనకి రైస్ అనేది ఎంత చక్కగా కుక్ అయిపోయిందో, టేస్ట్ అయితే భలే ఉందండి కుష్కా రైస్. మరి నచ్చిందండి మీకు ఈ వీడియో? అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా ప్రిపేర్ చేసుకునే కుష్కా రైస్. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మరి నచ్చిందండి మీకు ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.